చంద్రబాబు తొలిసారి సీఎంగా ప్రమాణం చేసి నేటికి 29 సంవత్సరాలు పూర్తయింది. చంద్రబాబు 1995 సెప్టెంబర్ 1న తొలిసారి ఏపీ సీఎంగా ప్రమాణం చేశారు. ఆ సందర్భానికి నేటితో 29 సంవత్సరాలు పూర్తయ్యాయి. 4.5 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను ఆయన అధిగమించారు. 28 ఏళ్లకు ఎమ్మెల్యే, 30 ఏళ్లకు మంత్రి, 45 ఏళ్లకు సీఎం అయ్యారు. ప్రస్తుతం 74 ఏళ్ల వయసులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.